యుద్ధ కళల్లో తైక్వాండోది ప్రత్యేక స్థానం. అలాంటి విద్యలో అదరగొడుతోందా అమ్మాయి. ఆర్థిక పరిస్థితులు అడ్డొచ్చినా, అయిన వాళ్లను కోల్పోయినా అధైర్యపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతోంది. చదువుల్లో రాణిస్తూనే ఎంచుకున్న క్రీడలో పతకాలు సాధిస్తోంది. పేదరికం ప్రతిభకు అడ్డు కాదని చాటుతూ ప్రశంసలు అందుకుంటోంది తెలుగమ్మాయి పావని సాయి.
తైక్వాండో ఆత్మరక్షణ, ఆత్మవిశ్వాసం కల్పించే యుద్ధ విద్య. ఈ ఆటలో అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తోంది ఈ అమ్మాయి. చిన్న వయసులో నాన్న ఇచ్చిన ప్రోత్సాహంతో కెరీర్ మొదలుపెట్టింది. ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది పెట్టినా ధైర్యంగా ముందుకు సాగింది. క్రమం తప్పకుండా సాధన చేసి రాష్ట్ర, జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తోంది ఈ యువ క్రీడాకారిణి. ఈ అమ్మాయి పేరు సంపతి పావని సాయి. విజయవాడ మేరీ స్టెల్లా కళాశాలలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతోంది. తండ్రి ఇచ్చిన ప్రోత్సాహంతో తైక్వాండోపై మక్కువ పెంచుకుంది. అలా చిన్ననాడే క్రీడల వైపు అడుగులేసి మెలకువలు నేర్చుకుంది. కానీ అనారోగ్యంతో తండ్రి మరణించడంతో కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయి. దాంతో కొన్నాళ్లు ఆటలకు దూరంగా ఉన్నానని చెబుతోంది.
తైక్వాండో అనేది నేను సెకండ్ క్లాస్లో మా కమలి స్కూల్లో నేను చదివాను. అక్కడ సమ్మర్ క్యాంప్ అని లైక్ అన్ని డ్యాన్స్, తైక్వాండో అన్నీ ఉండేవి, చెస్ అన్నీ. దాంట్లో ఫస్ట్ నేను డ్యాన్స్కి వెళ్ళాను. డ్యాన్స్కి వెళ్తే ఆల్రెడీ నేను నేర్చుకున్నాను కదా అని జస్ట్ డాడీ ఫోర్స్తో నేను జాయిన్ అయ్యాను. లైక్ జస్ట్ ఫిట్నెస్ కోసం జాయిన్ అయ్యాను. దాని తర్వాత summer camp one and half month జరిగింది. అది అయిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ వచ్చి అక్కడ ప్రతి ఒక్కటి చెప్పే ప్రతి ఒక్కటి మన ఫిజికల్ లైక్ ఎక్సర్సైజ్ ప్రతి కోచ్ కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. సో మా సార్, మా ఫాదర్, మా మదర్ మొత్తం ఫ్యామిలీ మొత్తం నన్ను లైక్ ఎంకరేజ్ చేసేసరికి నాకు నచ్చి ఇంకా నేను సెకండ్ క్లాస్ నుంచి ఇక్కడ చేస్తున్నాను.
పావని తల్లి అపర్ణ విజయవాడలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ఉద్యోగం చేస్తున్నారు. తల్లి ప్రోత్సాహంతో సాధన చేసి రాష్ట్రస్థాయి అండర్ లెవెన్ బాలికల విభాగంలో కాంస్యం సాధించింది పావని. రెండు వేల పంతొమ్మిదిలో విశాఖ వేదికగా జరిగిన రాష్ట్రస్థాయి పూమ్సే విభాగంలో పసిడి పతకం కైవసం చేసుకుంది. అనంతరం జాతీయ పోటీలకు అర్హత పొందినా ఆర్థిక ఇబ్బందులతో వెళ్లలేకపోయింది ఈ క్రీడాకారిణి. ఆటపై ఇష్టంతో గతేడాది తిరిగి సాధన ప్రారంభించింది పావని. రాష్ట్రస్థాయి అండర్ నైన్టీన్ పోటీల్లో పాల్గొని రజతం సాధించింది. అలాగే పూమ్సే వ్యక్తిగత విభాగం, టీం విభాగాల్లో పసిడి పతకాలు సొంతం చేసుకుంది. అదే పట్టుదలతో ప్రయత్నించి జాతీయ ఛాంపియన్షిప్ పోటీల్లో కాంస్యం, రజత పతకాలు కైవసం చేసుకుంది. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన జాతీయ తైక్వాండో రిఫరీ పరీక్షలో బెస్ట్ ఫీమేల్ రిఫరీగా ఉత్తీర్ణురాలైంది పావని.
మళ్ళీ ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత లాస్ట్ ఇయరే ఎస్జిఎఫ్ఐ గేమ్స్, స్కూల్ గేమ్స్లో నాకు స్టేట్లో సిల్వర్ మెడల్ వచ్చింది. నెక్స్ట్ అసోసియేషన్లో స్టేట్లో గోల్డ్ వచ్చింది, నేషనల్లో సిల్వర్ బ్రాంజ్ వచ్చాయి రెండు. చాలా అంటే ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. కానీ అమ్మ అమ్మ కానీ మా కోచెస్ కూడా చాలా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కటి లైక్ ఇప్పుడు మాకు ఏమైనా ఫైనాన్షియల్గా కావాలంటే మా సార్స్, మా కోచెస్ ఇద్దరూ ఫైనాన్షియల్గా మాకు సపోర్ట్ చేశారు. టోర్నమెంట్స్కి కానీ ప్రతి ఒక్కటి లైక్ ఎన్ని ఇబ్బందులు వచ్చినా సార్ వాళ్ళు తీసుకెళ్ళడం కానీ ఏదైనా మా కోచెస్ బాగా చూసుకున్నారు. అండ్ కోచెసే కాకుండా మా మదర్ కూడా ప్రతి ఒక్కటి లైక్ ఈ టోర్నమెంట్లో మా ఫ్యామిలీలో చాలామంది ఉన్నారు. ఆ అమ్మాయిలకి లైక్ ఈ ఫైటింగ్లో అవసరమా, దెబ్బలు తగులుతాయి అని చాలా అన్నారు. కానీ స్టిల్ ప్రతి ఒక్కళ్ళు మా మమ్మీ అవి ఏం పట్టించుకోకుండా ఎంతమంది ఏదన్నా పర్లేదు నా కూతురు దీనిలో వెళ్ళొద్ది అని అనుకొని ఇంక నన్ను ఇలా పంపించారు.
పావని క్రీడా ప్రయాణం అనుకున్నంత సులువుగా సాగడం లేదు. తండ్రి లేకపోవడం, ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే కావడంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటోంది. పలు ఓటముల తర్వాత శిక్షకుల సూచనలతో తనలోని లోపాలను సవరించుకుంది. రోజుకు నాలుగైదు గంటలు సాధన చేస్తూ ఆటపై పట్టు సంపాదించింది. అలా జాతీయ స్థాయి వరకు ఎదిగింది. అటు చదువులోనూ మంచి మార్కులు సాధించింది ఈ అమ్మాయి.
తైక్వాండోలో లైక్ ఇప్పుడు నేషనల్ సిల్వర్ బ్రాంజ్ వచ్చింది. నెక్స్ట్ టైం ఇంకా ప్రాక్టీస్ చేసి బాగా ప్రాక్టీస్ చేసి సార్ గోల్డ్ కొట్టాలి. నెక్స్ట్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్స్ కూడా వెళ్ళాలని, అంటే లైక్ మా డాడీకి లైక్ ఇండియాని రిప్రజెంట్ చేస్తూ వేరే కంట్రీకి వెళ్ళి ఆడాలి అని మా డాడీకి చాలా కోరిక. సో అలా వెళ్ళాలని చాలా కోరిక ఉంది. ప్రాక్టీస్ చేస్తున్నా, ఫ్యూచర్లో వెళ్తాను.
వివిధ రాష్ట్రాల పోటీలకు వెళ్లడానికి తల్లి, శిక్షకుల సాయంతో అతి కష్టంపై ముందుకు సాగుతోంది పావని. కష్టాలను అధిగమిస్తూ ఈ అమ్మాయి సాధిస్తున్న విజయాల పట్ల కోచ్ గౌరీశంకర్ సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నిరంతర కృషి, ఆత్మవిశ్వాసం ఆమెను ఉన్నత స్థానంలో నిలుపుతోందని చెబుతున్నారు. భవిష్యత్తులో పావని అంతర్జాతీయ పోటీలకు వెళ్లడం ఖాయమని అంటున్నారు.
తను చాలా బాగా ప్రాక్టీస్ చేస్తుంది. నెక్స్ట్ రాబోయే నేషనల్స్లో తను ఖచ్చితంగా గోల్డ్ మెడల్ సాధిస్తుంది. నెక్స్ట్ ఇంటర్నేషనల్ కూడా ప్లాన్ చేస్తున్నాము, ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇంటర్నేషనల్ కూడా మెడల్ సాధిస్తుంది. కాన్ఫిడెన్స్గా ఉంటుంది. తను చేసే పని పర్ఫెక్ట్గా కాన్ఫిడెన్స్గా చేస్తుంది.
మొదట డ్యాన్సర్ కావాలని భావించింది పావని. కానీ తండ్రి కోరిక మేరకు తైక్వాండోలో రంగప్రవేశం చేసి సత్తా చాటుతోంది. ఇదే ఆత్మవిశ్వాసం, పట్టుదలతో సాధన చేసి దేశానికి ప్రాతినిధ్యం వహిస్తానని ధీమాగా చెబుతోంది. నావెల్ మర్చెంట్లో ఓడ చోదకురాలిగా స్థిరపడడం లక్ష్యమంటోంది ఈ యువ క్రీడాకారిణి.